ఈ వీడియో చూసినావా?
ఆ! చూసా.
సో ఎట్లా అనిపించింది ముందుగా?
చూసి 2 రోజులు అన్నం తినలా.
అన్నం తినలే?
హ్మ్.
ఆకలి కాలేదా లేకపోతే ఈ వీడియో చూసినాక?
అంటే ఇంత అసహ్యమైన మనుషులు మన సొసైటీలో, అది ఆడోళ్ళు, ఒక తల్లి, ఒక బిడ్డకు తల్లి అయ్యుండి, చిన్న బిడ్డలు ఎవరినైనా, ఎవరి పిల్లలైనా మన దగ్గర ఎత్తుకున్నామంటే పిల్లలు పిల్లలు అంతే.
అంతే. అవును.
అది ఆడగాని, మగ గాని ఎవరి పిల్లలన్నది డజంట్ మ్యాటర్.
ఎస్.
ఒక చిన్న పిల్ల గురించి ఇంత నీచాతి నీచంగా, అది కూడా పెద్ద బిజినెస్ వుమెన్. హ్మ్. అంత జిస్మత్ లాంటి కోట్ల, వేల కోట్ల బిజినెస్ చేసే ఆమె. ఆ! ఇలాంటి మాటలు మాట్లాడి, అది కూడా హైఫై ఫ్యామిలీ, గోల్డెన్ స్పూన్‌తో పుట్టిన గౌతమి ఇంత చీప్‌గా లేబరోళ్ళ కన్నా నీచాతి నీచంగా, బజార్‌లో ఉంటారు కదా! అడక్క తినే వాళ్ళకైనా అట్లా కూడా మాట్లాడరు. వాళ్ళకంత నీచంగా మాట్లాడాల్సినంత అవసరం ఇటువంటి ఆవిడకి ఎందుకొచ్చింది?
సో అంటే ప్రశ్నిస్తే ఇలా మాట్లాడుతుంది అంటారా? ఎవరైనా ప్రశ్నించే గొంతు ఖచ్చితంగా ఉంటది.
హ్మ్.
సో ప్రశ్నించే గొంతు ఎవరైనా సరే వాళ్ళని ఇంత నీచంగా తిడుతుందా?
అంటే రియల్ అంటే మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, ఇది మరి రియల్ క్యారెక్టర్. ఇన్ని రోజులు ఆమె అన్ని ఛానెల్స్‌లో పోయి డ్రామా చేసింది కదా!
అవును.
అది acting.
Okay.
What is Gautami Chowdary అంటే ఈవిడ.
ఓకే. అస్సలు గౌతమీ చౌదరి ఈమె.
యెస్. యెస్.